Super star Rajinikanth Lokesh Kanakarajan కాంబినేషన్లో రాబోతున్న మూవీ coolie ఇండిపెండెన్స్ డే కానుకగా ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. సన్ పిక్చర్స్ నిర్మించిన ఈ భారీ బడ్జెట్ మూవీలో అక్కినేని నాగార్జున గారు మొదటిసారి ఒక విలన్గా కనిపించబోతున్నారు. అలాగే శృతి హాసన్, సత్యరాజ్ వంటి వాళ్ళు కీలక పాత్రల్లో నటించారు. జైలర్ మూవీతో బౌన్స్ బ్యాక్ అయిన రజనీ మాస్టర్, ఖైదీ, విక్రమ్, లియో వంటి చిత్రాలతో క్రేజ్ తెచ్చుకున్న లోకేష్ కనకరాజన్ కాంబినేషన్లో వస్తుండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ భారీ హైప్ కారణంగా ఈ సినిమా తెలుగు రైట్స్ కోసం కూడా భారీ డిమాండ్ ఏర్పడుతుంది. రజనీకాంత్ గారికి తమిళ్లో ఎంత క్రేజ్ ఉంటుందో అంత క్రేజ్ తెలుగులో కూడా ఉంది. అంత ఫ్యాన్ బేస్ ఉన్నప్పటికీ కూడా ఈ మధ్య కాలంలో ఆయన సినిమాలు చాలా వరకు ఇక్కడ పెద్దగా ఆడలేదు. దీని కారణంగా రీసెంట్గా వచ్చిన జైలర్ మూవీపై కూడా అంతగా హైప్ లేకుండా పోయింది. దీంతో జైలర్ తెలుగు రైట్స్ని అప్పట్లో ఏషియన్ ఫిలిమ్స్ కేవలం పన్నెండు కోట్లకే దక్కించుకుంది. కట్ చేస్తే నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ జైలర్ మూవీకి తెలుగులో ఎనభై ఆరు కోట్ల గ్రాస్, నలభై ఎనిమిది కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చాయి. దీంతో ఏషియన్ ఫిలిమ్స్కి ఎన్నడూ చూడని లాభాల పంట పండింది. దీంతో రజనీ సినిమాలకు తెలుగులో ఒకసారిగా డిమాండ్ ఏర్పడింది. ఆ తర్వాత వచ్చిన లాల్ సలాం డిజాస్టర్ కాగా గత ఏడాది వచ్చిన వెట్టియాన్ కొంచెం పర్వాలేదనిపించింది. అయితే coolie సినిమాకు మాత్రం లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ కావడంతో ఫుల్ డిమాండ్ ఏర్పడింది. లోకేష్ తెలుగులో డైరెక్ట్గా మూవీ చేయలేకపోయినా తన సినిమాలకు ఇక్కడ మాత్రం సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అయితే ఇందులో నాగార్జున గారు కూడా నటించడంతో ఈ మూవీపై తెలుగు ప్రొడ్యూసర్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకోసమే coolie తెలుగు రైట్స్ కోసం ఏషియన్ ఫిలిమ్స్ అధినేత సునీల్ నారంగ్తో పాటు మరో ముగ్గురు టాప్ నిర్మాతలు పోటీ పడుతున్నారు. అది ఎంతలా అంటే ఈ సినిమాలో నటించిన కింగ్ నాగార్జున గారు సైతం అన్నపూర్ణ స్టూడియోస్ ద్వారా దీన్ని రిలీజ్ చేయాలని చూస్తున్నాడంట. అలాగే దిల్ రాజు, సూర్యదేవర, నాగవంశి కూడా coolie హక్కుల కోసం పోటీ పడుతున్నారు. జైలర్ మూవీకి వచ్చిన కలెక్షన్లను దృష్టిలో పెట్టుకుని నాగవంశి ఏకంగా నలభై రెండు కోట్ల వరకు ఇవ్వడానికి కూడా సిద్ధపడినట్టు ప్రచారం జరుగుతుంది. మరి ఇంతటి పోటీ మధ్య coolie తెలుగు హక్కులు ఎవరికి సొంతమవుతాయో చూడాలి. అలాగే ఆగస్టు పద్నాలుగు రిలీజ్ అయ్యే coolie మూవీకి గట్టి పోటీ ఉంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి నటించిన war two కూడా అదే రోజు ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. తాజాగా విడుదలైన మూవీ టీజర్ విపరీతమైన హైప్ని పెంచుతుంది. ముఖ్యంగా హృతిక్, ఎన్టీఆర్ మధ్య వచ్చిన యాక్షన్ సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. ట్రైలర్లోనే ఎలా ఉంటాయి, ఇక సినిమాలో ఎలా ఉంటుందోనని ఫ్యాన్స్ అప్పుడే అంచనాలు వేసుకుంటున్నారు. మరి coolie, war two రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతున్నాయి. ఈ రెండిట్లో ఏ మూవీ ఇండిపెండెన్స్ డే విన్నర్ గా నిలుస్తుందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.